రాహుల్ ది చిన్న పిల్లాడి ప్రవర్తన, తప్పులు బయటపడకుండా సానుభూతి పొందే ప్రయత్నం, ఆయనకు మరింత జ్ఞానాన్ని ఇవ్వాలని దేవుణ్ణి ప్రార్థిస్తున్న ఎన్డీఏ ఏకైక లక్ష్యం నేషన్ ఫస్ట్. గత మూడు టర్ముల్లో వంద సీట్లు మార్కు దాటని కాంగ్రెస్, ప్రధాని మోదీ lok sabha నిరవధిక వాయిదా అంటూ ఇక రాహుల్ ది చిన్న పిల్లాడి ప్రవర్తన అని చెప్పి అంటా ఉన్నారు. సో తప్పులు బయటపడకుండా వాళ్ళ సానుభూతి పొందే ప్రయత్నం చేస్తా ఉన్నారని చెప్పి నరేంద్ర మోదీ అంటా ఉన్నారు. అట్లే రాహుల్ గాంధీకి ఇంకా ఇంకా జ్ఞానం ప్రసాదించాలని చెప్పి దేవుణ్ణి ప్రార్థిస్తున్నా అని చెప్తా ఉన్నాడు. ఎక్కువ జ్ఞానాన్ని ప్రసాదిస్తే నష్టం మీకే, మళ్ళీ మీరే కోరుకుంటారు కానీ మీకే నష్టమే. ఆయనకి ఇప్పటికే క్రేజ్ వచ్చిందని కనపడతా ఉంది, తెలుస్తా ఉంది. తొంభై తొమ్మిది సీట్లు వచ్చినాయి. ఇక భవిష్యత్తులో అది కాస్త పెరిగితే ఎందుకోసం అంటా ఉన్నా అంటే ఇది చాలా మందికి నచ్చదు, కానీ బలమైన ప్రతిపక్షం ఉన్నప్పుడే ప్రభుత్వాలు మనుగడ సాగిస్తాయి, ప్రజలకు మంచి జరుగుతుంది, ప్రజలకు మేలు జరిగే అవకాశం ఎక్కువ ఉంటది. బలమైన ప్రతిపక్షం ఉంటే ప్రజల్లోంచి వచ్చే స్పందనలను, ప్రజల్లోంచి వచ్చినటువంటి చర్చలను, అక్కడ ప్రశ్నలను లేవనెత్తే అవకాశం చట్టసభలు ఉంటది. గత రెండు టర్ములుగా రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిలో మోదీ ఇండివిజువల్ గానే ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిన పరిస్థితులల్లా వాళ్ళు అనుకున్న బిల్లులు పాస్ అయినాయి, వాళ్ళు అనుకున్నటువంటి చర్చలు ఫలవంతమైనాయి, వాళ్ళు అనుకున్నటువంటి అన్ని పనులు జరగగలిగినాయి సజావుగా. దానికి ప్రధాన కారణం ఉన్నటువంటి మెజారిటీ. అయితే ప్రతిపక్షాలకు మెజారిటీ తక్కువ ఉండడం చేత ఏదో తూతు మంత్రంగా నామ మాత్రంగా బిల్లులు పెట్టుడు, వీళ్ళు ఏదో దానిపైన చర్చ పెట్టినట్టుగా పెట్టడము, దానివల్ల వాళ్ళు పెద్దగా వీళ్ళ మాటల్ని కానీ వీళ్ళ చర్చను కానీ కన్సిడర్ చేసే పరిస్థితులు గతంలో లేకుండే. కానీ ఇప్పుడు ఇప్పుడు మొదటి రోజే కనపడ్డది, కనిపిస్తుంది. ఇట్లా ఉంటేనే ప్రజలందరి తరపున గొంతుకలై ప్రతిపక్షాలు ఉంటాయి కాబట్టి అప్పుడు కొంత అంటే ప్రభుత్వానికి ఆ చూసి ఆలోచించి ప్రయత్నం చేస్తాయి, అంతే తప్ప ముక్కుసూటి లేదంటే ఏకపక్షంగా నిర్ణయాలు ఉండవు అని చెప్పి అనుకుంటా ఉంటారు. అదే జరగాలి కూడా. ఏ సభలో అయినా కూడా అందరూ ఒకటే దిక్కుంటే ఇక వాళ్ళు చెప్పింది వేదం అవుతుంది కదా. అట్లా కాదు, కొంత ప్రశ్నించే వాళ్ళు ఉండాలి, కొంత ఆ దానిపైన చర్చ పెట్టేటోళ్ళు ఉండాలి. అప్పుడు మాత్రమే సజా అంటే సరైన సహేతుకమైన విమర్శలు చేస్తేనే దాని నుంచి సరైన నిర్ణయాలు బయటికి వస్తాయనే విషయాన్ని చాలా మంది మాట్లాడుకుంటారు. అదే ఇప్పుడు పార్లమెంట్ లో జరుగుతా ఉంది. ఈసారి ఈసారి ఖచ్చితంగా గతంలో ఉన్నట్టయితే ఉండదు. గత రెండు టర్ములుగా మోదీ ఏదనుకుంటే అది చేసిన పరిస్థితి ఈసారి అయితే ఉండదు అని అనిపిస్తా ఉంది. ఇండియా కూటమి కూడా సీట్లు ఉండడము, అట్లే ఈసారి ప్రతిపక్షంలో ప్రధాన ప్రతిపక్ష హోదాల rahul gandhi ఉండడము తొంభై తొమ్మిది సీట్లతోని. సో కొంత అయితే కొంత మార్పు అయితే కనిపిస్తుంది. ఇది ప్రజలకే మంచిది, ప్రభుత్వానికి లేకపోతే బీజేపీకి కొంత ఇబ్బందికరమేమో కానీ ప్రజలకు చాలా మంచిది, ప్రజలకు అక్కడికి ఎప్పటికైనా కూడా. అయితే గత మూడు టర్ముల్లో వంద సీట్లు మార్కు దాటని కాంగ్రెస్ అని మోదీ అన్నారు. సో ఈసారి తొంభై తొమ్మిది దాకా వచ్చారు కాబట్టి భవిష్యత్తులో ఇంకా పెరుగుతుంది కదా, పెరిగే ఛాన్స్ ఉంటుంది.
ఇక వాస్తవ పరిస్థితులను వివరించా, నా ప్రసంగంలోని చాలా భాగాన్ని డిలీట్ చేశారు. ఆ వ్యాఖ్యలు రూల్ త్రీ ఎయిటీ పరిధిలోకి రావు. ప్రజల భావాలను వ్యక్తీకరించే స్వాతంత్రం ప్రతి సభ్యుడికి ఉంది. తొలగించిన కామెంట్స్ ని వెంటనే పునరుద్ధరించాలి. lok sabha speaker ఓం బిర్లాకు రాహుల్ లేఖ అంటూ నేను ఉన్నది ఉన్నట్టుగా వాస్తవ పరిస్థితులను చెప్పిన తప్ప ఎక్కడ కూడా ఎక్కడ కూడా ఆ నేను వేరే మాట్లాడలేదు. ప్రజల భావాలను మాత్రమే వ్యక్తీకరించే ప్రయత్నం చేసిన. సో ఆ స్వాతంత్రం ప్రతి సభ్యుడికి ఉన్నట్టే నాకు ఉంది, అందుకోసమే నేను మాట్లాడినా అని చెప్పడానికి అయితే ఆయన కామెంట్స్ తొలగించారట. తొలగించిన వాటిని మళ్ళీ పునరుద్ధరించాలని చెప్పి lok sabha speaker కు rahul gandhi లేఖ రాసినట్టు వార్త. ఇక ఆన్లైన్ లోనే సీఎంఆర్ఎఫ్ అప్లికేషన్లు కొత్త విధానానికి సర్కార్ శ్రీకారం. ఎమ్మెల్యే ఎమ్మెల్సీ సిఫార్సు.